Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. నిషి సుధాకర్ సుహాసినిలా మ్యారేజ్ సర్టిఫికేట్ చూసి చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ తర్వాత సుధాకర్ని, వైజయంతిని, కౌశికిని అందరినీ నిలదీస్తూ ఉంటుంది. జగదాత్రి ఈ ఇంటి పెద్ద కోడల, జగదాత్రికి నాకన్నా ఈ ఇంట్లో ఎక్కువ హక్కులున్నాయా? ఇది నిజం కాదని చెప్పండి అత్తయ్య అని వైజయంతిని అడుగుతూ ఉంటుంది నిషి. ఇక సుధాకర్ కానీ కౌశికి కానీ వైజయంతి కానీ ఏమీ మాట్లాడరు. ఇక కౌశికి సుధాకర్ని ఇలా అంటూ ఉంటుంది, ఏంటి బాబాయ్ నిజంగానా మీ ఇద్దరికి ముందే పెళ్ళయిందా? నీకు కొడుకు కూడా ఉన్నాడా? చెప్పు బాబాయ్, ఇది నిజమైతే నేను కట్టిన కోట కూలిపోతుంది, మన కంపెనీలన్నీ పాతాళానికి పడిపోతాయి బాబాయ్, మన బిజినెస్ దెబ్బతింటుంది అని కౌశికి అంటూ ఉండగా, ఇక వైజయంతి ఓవైపు కాపురాలే కూలిపోతుంటే నీ బిజినెస్ ఏంటమ్మా, బిజినెస్ బిజినెస్ అంటున్నావు అని కౌశికిని తిడుతూ ఉంటుంది వైజయంతి. ఇక నిషి, నేను మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలన్నా నాకు అసహ్యంగా ఉంది, నాకు బ్రతకాలని లేదు, నేను చచ్చిపోతాను అని నిషి అంటుండగా వైజయంతి నిషి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఇదంతా వైజయంతి కళ. వైజయంతి గట్టిగా నిషి అని అరవడంతో ఏంటత్తయ్య ఎందుకలా అరిచారు, ఏమైంది అని నిషి అడుగుతూ ఉంటుంది వైజయంతిని. ఇక వైజయంతి ఏం లేదమ్మా ఏం లేదు అని అంటూ మాట మారుస్తూ ఉండగానే ఇక అప్పుడే కేదార్ జగదాత్రి ఇద్దరు మ్యారేజ్ సర్టిఫికెట్ని పట్టుకుని ఇంటికి వస్తారు. ఇక జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, వదిన మీకు కావలసింది మాకు ముఖ్యమైంది దొరికింది వదిన, రండి కాస్త మాట్లాడాలి మీతో అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక కేదార్, అక్క ఈ రోజుతో అపార్థాలకన్నిటికీ తావు లేకుండా పోతుంది, రండి నాన్నగారు మీరు కూడా రండి అనగానే ఇక అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు కేదార్, నాన్న అంటున్నావేంటి అని వైజయంతి నిలదీస్తూ ఉంటుంది. సారీ సారీ అంకుల్ అనబోయి నాన్న అన్నానంతే అని కేదార్ మాట మారుస్తూ ఉంటాడు. ఇక ఏది మాట్లాడాలన్నా మా ముందే మాట్లాడండి అని నిషి గొడవ పెట్టుకుంటూ ఉంటుంది జగదాత్రితో. ఇక లేదు మేము నీకు అన్నీ చెప్తాం, కానీ ఒక్కసారి మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వు అని జగదాత్రి అంటున్నా కూడా నిషి మాట వినదు. ఇక వైజయంతి ఎలాగైనా నిషిని ఆపాలి, లేదంటే గొడవ పెద్దదయ్యేలా ఉంది అని వైజయంతి మనసులో అనుకుంటూనే ఉంటుంది. వదిన మీరైనా చెప్పండి అని కౌశికిని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక కౌశికి నిషిని వెళ్ళనివ్వు నిషి, నేను వచ్చాక నీతో అన్నీ చెప్తాను అని అంటుండగా, ఏం చెప్తారు వదిన, లేదు ఈరోజు నాకు అన్నీ ఇక్కడ తెలియాల్సిందే అని అంటూ ఆ సర్టిఫికెట్ని లాక్కోబోతుంది నిషి. ఇక కౌశికి నిషి అని గట్టిగా అరుస్తుంటుంది. ఇక వైజయంతి కూడా, అమ్మ నిషి వదిలిపెట్టు, నేను చెప్తున్నాను కదా, నా మాట కూడా వినవా, వెళ్ళనివ్వు, నీకు అన్నీ వచ్చాక చెప్తానంటున్నారు కదా, గొడవ పెద్దది కావద్దు అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇక వైజయంతి మాటతో ఆ సర్టిఫికెట్ని వదిలేస్తుంది నిషి. ఇక సుధాకర్, కౌశికి, కేదార్, జగదాత్రి అందరూ లోపలికి వెళ్తారు ఆ సర్టిఫికెట్ని తీసుకొని. మరోవైపు అత్తయ్య నేను ఈ ఇంట్లో ఉండను, నాకు నా మాటకి విలువలేని చోట నేను ఉండను, నేను ఇంటి నుండి వెళ్ళిపోతున్నాను అత్తయ్య అని అంటూ ఉంటుంది నిషి. ఇక నిషిని వైజయంతి ఇలా అంటుంటుంది, వెళ్తావా, ఎక్కడికి వెళ్తావు, పుట్టింటికి వెళ్తావా, వెళ్ళు, పుట్టింట్లోకి వెళ్ళి ఏం చేస్తావు, పుట్టింట్లో కూర్చుంటావా, నువ్వు పుట్టింట్లో కూర్చుంటే ఉన్న సమస్యలన్నీ సాల్వ్ అయిపోతాయి అనుకుంటున్నావా, నువ్వు జగదాత్రితో పోరాడలేను, నేను తన ముందు ఓడిపోయాను అనుకుంటే నువ్వు వెళ్ళు అని నిషిని రెచ్చగొడుతూ ఉంటుంది వైజయంతి. మరోవైపు కేదార్, జగదాత్రి ఇద్దరు ఆనందంగా ఉంటారు. ఇక కౌశికితో ఇలా అంటుంటారు, వదిన ఈ రోజుతో మీ అపార్థాలన్నీ తొలగిపోతాయి, ఇక కేదార్ సుధాకర్ మామయ్య కొడుకు అని నిరూపించే సాక్ష్యాధారాన్ని మేము తెచ్చాం. అవును, అమ్మకి నాన్నకి నీకు 20 ఏళ్ల క్రితం మ్యారేజ్ ఆర్య సమాజంలో జరిగింది, దానికి సంబంధించిన సర్టిఫికేట్ తీసుకొచ్చాం చూడండి అని కేదార్తో అంటూ ఉంటాడు సుధాకర్తో. ఇక సుధాకర్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ సంతోషపడుతూ ఉండగా కౌశికి ఆ సర్టిఫికేట్ని తీసి చూడబోతూ ఉంటుంది. ఇక కింద నిషి ఇలా అంటుంటుంది, లేదు నేను ఎందుకు ఓడిపోతాను, దాని ముందు నేను ఎప్పుడూ ఓడిపోను. ఇక నేను కాదత్తయ్య బయటికి వెళ్ళాల్సింది, వాడు దాన్ని బయటికి వెళ్ళగొట్టేలా చేయాలి, ఈ ఇంటి నుండి తరిమి తరిమి కొట్టాలి, ఇక దానికి తగ్గ ప్లాన్ మనం చేసుకోవాలి, ఇక వాళ్ళిద్దరూ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని నిషి అంటుంది. ఇక నిషి ఒక ప్లాన్ చెప్తుంది వైజయంతికి, అలాగేనమ్మా అలాగే చేద్దాం, ఇలా చేస్తే మనం ప్లాన్ వర్కౌట్ అయినట్టే అని అంటూ ఉంటుంది వైజయంతి కూడా. ఇక నిషి ప్లాన్ ప్రకారం కీర్తి పాపని దాచిపెట్టేస్తుంది నిషి. ఇక వైజయంతి కౌశికి రూమ్లోకి వెళ్ళి, అమ్మా కౌశికి కీర్తి కనబడట్లేదు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక కౌశికి తన చేతిలో ఉన్న సర్టిఫికెట్ని ఓపెన్ చేసి చూడకముందే, ఏంటి పిన్ని ఏం మాట్లాడుతున్నావు, కీర్తి కనిపించకపోవడం ఏంటి అని హడావుడిగా ఆ సర్టిఫికెట్ పట్టుకొని కిందికి వచ్చేస్తుంది. ఇక వైజయంతి ఇలా అంటూ ఉంటుంది, అవునమ్మా రూమ్లో ఆడుకుంటుంది అనుకున్నానే కానీ రూమ్లో కూడా లేదు, కీర్తి పాప కనిపించట్లేదు అని అనేస్తుంది వైజయంతి. ఇక ఏంటి కీర్తి కనిపించట్లేదా అని ఏడుస్తూ కౌశికి, జగదాత్రి, కేదార్ తలో వైపు రోడ్పై వెతుకుతూ ఉంటారు. ఇక నిషి కీర్తి పాపని ఎక్కడ దాచిపెట్టింది? ఆ సర్టిఫికేట్ని ఏం చేయనున్నారు? నిషి నిజంగానే ఆ సర్టిఫికేట్ చూస్తుందా? కేదార్ ఇంటి వారసుడు అని తెలుసుకుంటుందా? వైజయంతి ఆ సర్టిఫికేట్ని మాయం చేయగలదా? పాపం కేదార్ ఈసారి కూడా ఓడిపోతాడా? లేదంటే కౌశికి ఆ సర్టిఫికేట్ని చూడగలుగుతుందా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.